మళ్ళీ ఇంకోసారి చదివి ఈ వాక్యాన్ని మీకు పూర్తిగా వినిపిస్తాను. నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
ఎండిన భూమి ప్రవాహ జల కుమ్మరించి నీ సంతతి మీద నా ఆత్మను
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన నేను ఆశీర్వదించి నీటి కాలువ నాటబడి నిలవ.
నీకు పుట్టిన వారిని నేను ఆశ్రయించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుని ఆత్మ కావాలా మీకు? అక్కర్లేదు చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు నీ కుటుంబం ఫలించాలంటే, నీ బిడ్డలు అభివృద్ధి చెందాలంటే, నీ బిడ్డలు ఫలించాలంటే నీకు దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాలి పిల్లారా. దేవుని ఆత్మ లేకపోతే కుటుంబాలు ఫలించవు, బిడ్డలు ఫలించరు. అది విషయం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ ఆత్మ అన్నది, ఈ యొక్క వాగ్దానం అన్నది దేవుడు ఎప్పుడో పాత నిబంధన కాలంలో దేవుడు అనుగ్రహించాడు, ఇచ్చారు. అది ఎప్పుడు నెరవేర్చబడుతుంది? ఎప్పుడు నెరవేర్చబడింది? యోహాను ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. చూసారా? దప్పికొనిన యెడల, అదే పైన చెప్తుంది ఇక్కడ. పైన మనం అనుకున్నది చెప్పుకున్నది అదే, దేవుడు చెప్పింది అదే. దప్పికొనిన యెడల. దప్పికొన్నారా? ఆత్మ లేక దప్పికొన్నావా? దాహం వేసి దప్పికొన్నావా? ఆత్మ తెలియక దప్పిగా కొనలేదా? ఏదో నిర్ణయించుకోండి మీరే. దప్పికొన్న వారి మీద ఆ పండుగ మహాదినమున అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వారి కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆత్మ పాత నిబంధనలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా క్రీస్తు వలన నెరవేరినాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. క్రీస్తు లేకపోతే, ప్రభు లేకపోతే, యేసే లేకపోతే, దేవాదేవుడు లేకపోతే పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా నెరవేరే కాదు ప్రియులారా. పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడానికి యేసు ప్రభు వారు మన రూపంలో వచ్చాడు, మానవునిగా వచ్చాడు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.